ప్రస్తుతం మనతో పాటు కార్పొరేటర్ మేకల సునీత యాదవ్ ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మహిళల్లో తిరుగుతా ఉన్నారు, ఓటర్లంతా ఏం కావాలని కోరుకుంటా ఉన్నారు, వాళ్ళు ఏం చెప్తా ఉన్నారు, మీ దృష్టికి ఏం తీసుకొని వచ్చి?
ఇప్పుడు ప్రజెంట్ సీఎం అయిన రేవంత్ రెడ్డి గారు మహిళలకి ఉచిత బస్ అని చెప్పేసి పెట్టడం జరిగింది. ఇక ఉచిత బస్సులో ప్రయాణం చేస్తుంటే బస్సులు మొత్తం కింద పడిపోతాయి అన్న విధంగా ఉన్నాయి. కాలేజ్ నుంచి ప్రయాణం చేస్తున్న స్టూడెంట్స్కి కానీ, ఈ ఆఫీసులకు వెళ్తున్న వాళ్ళకి కానీ, గర్భిణీ స్త్రీలకు మాత్రం కానీ ఎవ్వరికి కూడా అందులో మన సెక్యూరిటీ అనేది లేదు. అసలు సీట్ అనేది ఇవ్వకుండా బస్సు ఎక్కడ ఇదైపోతుందో అన్నట్టుగా ఉంది. లేడీస్కి ఫ్రీ సీట్ పెట్టినట్టే కానీ మళ్ళీ మా భర్తలకు కానీ మా జెంట్స్కి కానీ 40 రూపాయలు అని చెప్పేసి ఛార్జీలు పెంచడం జరిగింది. కాబట్టి ఎక్కడ కూడా రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ని ఎవరు కూడా మెచ్చుకోవట్లేదు. ప్రతి ఒక్కరు కూడా మా బీఆర్ఎస్ పార్టీనే మెచ్చుకుంటూ బ్రహ్మరథం పడుతున్నారని చెప్పేసి.
అంటే మహిళల కోసం ఫ్రీ కరెంట్ ఇస్తా ఉన్నారు, అదేవిధంగా 500కే గ్యాస్ సిలిండర్ ఇస్తా ఉన్నారు అంటూ కూడా ప్రభుత్వం చెప్తా ఉంది. మహిళలంతా కూడా కాంగ్రెస్ వైపే మొగ్గు చూపుతున్నారు అంటూ కూడా వాళ్ళు ప్రధానంగా చెప్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. మీరు ఏం చెప్పదలుచుకున్నారు విషయం?
మహిళలు ఎట్లా మొగ్గు చూపుతారండి? వాళ్ళు ఇచ్చిన ఏ హామీ కూడా అమలు కాలేదు. ఈ గ్యాస్ సిలిండర్ అని చెప్పేసి 500కే గ్యాస్ సిలిండర్ అని చెప్పేసి చెప్పారు, అది కూడా కాలేదు. అట్లాగే మన ఎలక్ట్రిసిటీ కూడా జీరో బిల్ అని చెప్పేసి చెప్పారు, అది కూడా అవ్వలేదు. 6 గ్యారంటీలు అని చెప్పారు కానీ ఏవి కూడా అమలు కాలేదు. అంతేకాకుండా 420 హామీలను కూడా ఇచ్చారు. 420 హామీలు ఇచ్చి వాళ్ళు 420 లాగానే బిహేవ్ చేస్తున్నారు. కాబట్టి మాకు ఖచ్చితంగా నమ్మకం ఉంది, మా బీఆర్ఎస్ గవర్నమెంట్, మా బీఆర్ఎస్ఏ వస్తుంది జూబ్లీ హిల్స్లో అని చెప్పేసి నేను కంఠస్థంగా చెప్తున్నాను.
అంటే కోటి మంది మహిళలను కోటీశ్వరాలు చేస్తామని ప్రభుత్వం పదే పదే చెప్తా ఉంది. ప్రజలంతా కూడా మరి మేము కోటీశ్వరులం అవుతాం కదా, మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి అభ్యర్థిని గెలిపిస్తామని వాళ్ళకు కూడా ఒక ఆశ ఉంటుంది కదా.
కోటీశ్వర్లు కాదు కదా, మొత్తం బిచ్చగాలం చేసి రోడ్డు మీద వదిలేయడం జరిగింది కాంగ్రెస్ గవర్నమెంట్. ఇప్పుడు వాళ్ళు వెళ్ళి ఓటు అడుక్కునే స్టేజ్లో కూడా లేరని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరూ కూడా మేము ఇంటింటికి వెళ్తుంటే మేము ప్రచారం చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళే మాకు ఉల్టా చెప్తున్నారు. మాకు కేసీఆర్ గారు ఇది, కేసీఆర్ గారు ప్రతి ఒక్క డెవలప్మెంట్, కేసీఆర్ గారే కాదు, ఇక్కడ జూబ్లీ హిల్స్లో మాగంటి గోపీనాథ్ గారు ఎమ్మెల్యేగా 3 టైమ్స్ హ్యాట్రిక్ ఎమ్మెల్యే. ఆయన హ్యాట్రిక్ ఎమ్మెల్యే అంటే మాటలు కాదు. సో ఆయన ఆరోగ్య పరిస్థితి బాగలేక చనిపోవడం జరిగింది. ఆయన మిస్సెస్ మాగంటి సునీత గారికి ఇక్కడికి ఇచ్చారు. ఆయన అయితే ఎలాగైతే చేశారో డెవలప్మెంట్, ఆయన మిస్సెస్ కూడా దాన్ని ముందుకు తీసుకెళ్తారు అని చెప్పేసి వాళ్ళ మాటల్లో వాళ్ళే చెప్తున్నారు. మాకు ఆయన ప్రతి ఒక్క దానికి కూడా మాగంటి గారు మాకు ఇక్కడ పార్క్స్ కానీ, డ్రైన్స్ కానీ, అట్లాగే రోడ్స్ ఏ ప్రాబ్లం ఉన్నా కానీ చెప్పి మాకు వచ్చేవాళ్ళు. వాళ్ళకి అతనికి 2 గంటల రాత్రి ఫోన్ చేసినా కానీ లిఫ్ట్ చేసేవారు అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నారు. కాబట్టి ఇక్కడ జూబ్లీ హిల్స్లో మా బీఆర్ఎస్ జెండానే ఎగరవేస్తామని చెప్పి చెప్తున్నాను.
బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీతపై పొన్నం ప్రభాకర్ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు, అది ఎట్లా చూస్తారు? ఎందుకంటే ఒక మహిళలుగా ఏం చెప్పదలుచుకున్నారు ఈ విషయంలో?
పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడిన మాటల్ని మాత్రం మేము ఖండిస్తున్నాము. ఆయన తప్పకుండా మాగంటి సునీత గారికి క్షమాపణ చెప్పాలి. ప్రతి ఒక్క మహిళ కూడా ఎమోషనల్గా భర్త చనిపోతే ఏడవడం అనేది అది డ్రామా అని చెప్పేసి మాట్లాడడం జరుగుతుంది. మరి వాళ్ళ భార్యలు మరి చనిపోతే మరి డీజేలు పెట్టుకొని డాన్సులు వేస్తారో ఏంటో మరి మాకైతే తెలియదు, కానీ అది మాత్రం మేము తప్పకుండా ఖండిస్తున్నాము. ఆయన మాగంటి సునీత గారికి క్షమాపణ చెప్పాలి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అంటే గతంలో ఇచ్చినటువంటి బతుకమ్మ చీరలు ఎందుకు పనికి రాకుండే మీ ప్రభుత్వంలోకి వచ్చినాక పట్టు చీరలు రెండు రెండు చొప్పున ఇస్తామని చెప్పారు. అట్లాంటి పరిస్థితులు ఎక్కడన్నా ఇచ్చినట్టు ప్రజలు మీ దృష్టికి తీసుకొని వచ్చారు?
మా గవర్నమెంట్లో, మా టీఆర్ఎస్ ప్రభుత్వంలో మా కేసీఆర్ గారు చేనేత కార్మికులకి వాళ్ళకి ఒక ఉపాధి కల్పించాలని చెప్పేసి ఈ చీరలు ఏవైతే ఉన్నాయో అవి ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వడం జరిగింది. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో ఈ పట్టు చీరలు అని చెప్పేసి, ఇంకా ఆర్పీలకు అని చెప్పేసి, వాళ్ళకని చెప్పి వీళ్ళకని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ ఈ చీరలు కాదు కదా, పట్టు చీరలు కాదు కదా, కనీసం తూడ్చుకునే మసిబట్టలు కూడా వాళ్ళు ఇవ్వలేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్క మహిళలే కాదు, ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళని తిరిగి తిప్పి తిప్పి కొడతారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. వాళ్ళకి మొహాలు లేవండి, అసలు వాళ్ళు వెళ్ళి ఇప్పుడు ప్రచారం చేసుకునే మొహాలు కూడా లేవని చెప్పేసి చెప్తున్నాను నేను.